హాయ్, హలో, నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇవాళకి నువ్వు కంగ్రాచులేషన్స్ చెప్పు నాకు. కంగ్రాచులేషన్స్. ఇవాళకి మేము వీడియో పోస్ట్ చేసి వారం అవుతుంది. మా యూట్యూబ్ జర్నీలోనే ఇప్పటి వరకు లేదు, వారం వారం రోజులు పూర్తి చేసుకున్నాను అనమాట. I think ఇంకా యూట్యూబ్ వదిలేసామండి,
చంప పగులుతుంది. అస్సలు అది జరగని పని. తిండి తినడమన్నా మానేస్తాను కానీ యూట్యూబ్ చేయడం మానేను, అస్సలు మానేను. ఇప్పుడు నా సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చా, గ్యాప్ ఇవ్వలే వచ్చింది.
వచ్చింది. సో అయితే చాలామంది కామెంట్లో కూడా అడుగుతున్నారు, ఏంటక్క ఇంక యూట్యూబ్ వదిలేసినట్టేనా, ఆపేద్దాం అనుకుంటున్నారా అని. అది అవ్వదమ్మా, అది అది అసలు జరగని పని. అసలు ఎంతమంది ఎన్ని కామెంట్లు పెడుతున్నారు, ప్లీజ్ అక్క దండం పెడతాం వీడియోస్ పెట్టండి. ఇప్పుడు కొంతమంది అనుకుంటారు ఏముందయ్యా అందులో, వాళ్ళు బతిమలాడాల్సినంత అని అనుకోవచ్చు. అదే కొంతమందికి ఆ టైం కల్లా పలానా Nag Nyagi వాళ్ళు సీరియల్ టైమింగ్స్ లాగా వస్తారు అని కొంత ఇది ఉంది. మనకేంటంటే ఇక్కడ ఉండటం వల్ల కంటెంట్ అనేది లేకపోవటం, బిజీ అయిపోవటం, కెమెరా పట్టుకోవడం కుదరదు లైవ్ ముందుంటే. అసలు ఇది కూడా కంటెంటేగా, ఇది కూడా వీడియో తీసుకోవచ్చు కదా, ఏ ఏమైంది, ప్రతిదీ కంటెంటేగా. మన దినచర్యలో ఇది ఒక భాగం. సో అది ఇదిగోండి, ఇప్పుడైతే లేచాము, పంపులు వచ్చాయి అప్పుడే. ఈ మధ్య మాది ఎప్పుడు లేనిది. ఇంకో కంగ్రాచులేషన్స్ విషయం ఏంటంటే రెండు రోజులు మా ట్యాంకీ ఫుల్ అవుతుంది.
ఇవాళ
ఇవాళ కూడా ఫుల్ అయింది. ఇది చాలా రేర్గా జరిగేది అది. సో ఇంకెళ్ళి మనం మంచి అల్లం వేసి మంచి టీ పెడదాం.
మంచి అల్లం మంచి టీ మించిన దొరకదు.
మంచి అల్లం మంచి టీ, మన దగ్గర మంచిగా ఉంటాయి అన్నీ.
మంచి దొరకడం మించిన దొరకదు ఇలాగా మంచి అల్లం మంచి టీ.
అది కొంచెం గొంతు పర్వాలేదా? అందరూ మంచు మనోజ్ లాగుంది అని అంటున్నారు. ఆయన ఇంటే కొడతాడు నన్ను.
చాయ్ పెట్టావు తొందరగా.
కుళ్ళే నీకు, నాకు ఎక్కడ పేరు వచ్చిద్దో, నాకు ఎక్కడ క్రేజ్ పెరిగిద్దో అని నీకు కుళ్ళు. ఊరికన్నానులేండి. కాకపోతే జనాలందరూ గొంతు ఇలా బొంగురుగా వస్తుంటే మంచు మనోజ్ అన్న వాయిస్ లాగుంది అని అంటున్నారు. సో మంచి అల్లం టీ పెడదాం. ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి. స్కూల్ మానేసి స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉండి అసలు
ఈరోజు సాటర్డేగా
సాటర్డే అయితే ఎలా రా, రేపు సండేని ఈరోజు సెలవు పెడతారమ్మా?
కాదు పాప, ఈరోజు మాకు సెలవా,
ఎందుకుమా
సెకండ్ సాటర్డేగా.
అది చెప్పురా, ఇదేంటి హైలైట్ చేసి చూపిస్తున్నా. సో అదిగోండి, ఈరోజు సెకండ్ సాటర్డే ప్రిన్సమ్మ స్కూల్కి వెళ్ళలేదన్నమాట. మా పుట్టోడు ఇంకా లేకలేదు, చూపిస్తాను చూడండి పుట్టోడిని.
ఎంత ఎంత హాయిగా పడుకుంటున్నాం.
అదిగోండి చూడండి, చందమామ చందమామలాగుంది. కొయిలా కొయిలా,
ఫ్రెండ్స్, మీకు ఒక అడ్వాన్స్ మనకు కావాలి.
నా ఫోన్తో నేను షూట్ చేస్తాను అక్కడ.
ఇదిగో
అయ్యో,
ఏమైంది?
అందులోనే ఒకటి ఉంటుంది, ఒక ఫోటో ఉంటుంది, క్యూట్గా ఉంటారు అది.
నా ఫోటోనా? మరి క్యూట్గా ఉంటుంది అంటున్నావుగా.
లక్కీ గారు ఈయన వాళ్ళు పుచ్చిక పట్టుకొని
ఓకే, అమ్మో, ఆహా అదే ఓకే.
ఇలా వస్తాయి.
ఈ రెండు పళ్ళు బయటకు వస్తాయి.
ప్రిన్స్ అమ్మ ఇందాక ఫోటో చూపిస్తుంది కదండి, ఇదిగోండి ఇదేనండి ఫోటో. లక్కీ గారి ఫోటో చూపించడం కోసం అనమాట అది ఆ ఫోటో అంట. ఓకేనా, హ్యాపీయా? బాగా నచ్చింది అంట ప్రిన్స్ అమ్మకి ఆ ఫోటో, బాగుంటుంది అంటుంది.
పళ్ళంతా బయటకు వచ్చి ఎంత క్యూట్గా ఉంటుంది.
అయితే మేము వీడియోస్ యూట్యూబ్ ఛానల్ తీయటం కానీ వీడియోస్ ఆపడం కానీ ఏం చేయమమ్మా, మీరు అలా అనుకోమాకండి. ఇదిగోండి ఒక చాయ్ గ్లాసు మినిమం పదివేలు ఖరీదు, అంత కాస్ట్లీ అంత చాయ్. ఎలా ఉంది?
ఇది ఐదు రూపాయలు చాయ్, ఐదు రూపాయలు చాయ్.
బాగుందా బాగాలేదా? వాళ్ళకి విలువ విలువ తెలియట్లే, చాయ్ విలువ తెలియట్లే, వేస్ట్.
బావా నువ్వు పెట్టావు కదా, నేను నాకు అంతకన్నా వాల్యూ లేదు, కోటి రూపాయలే నాకు.
బావా ఏ నాన్న సడన్గా ఏమైంది? నేను ఏమన్నా అంటానేనా?
ఇప్పుడు నన్ను నాకంటే ఎక్కువ సపోర్ట్ నీకే ఉంది.
అది అలా రా దారికి, మామూలుగా ఉండదు మరి మనతోటి. ఒకళ్ళు పెట్టారండి కామెంట్, చెప్పనా అది?
ఏ వద్దు, మా అన్నయ్యని ఏమన్నా అంటే ఊరుకో చెప్తున్నా, క్యావా క్యావా అని పెడతారు.
ఎవరు మీ అందరి సపోర్ట్ ఎవరెవరికి ఉందో ఒకసారి చెప్పండి అమ్మా.
ఇంకా
లైక్ చేస్తే నాకు,
నేను మా ప్రిన్స్ అమ్మ మా లక్కీ ముగ్గురు ఒకటి, ఎవరికి సపోర్ట్ చేస్తారు?
లైక్ చేస్తే నాకు, కామెంట్ చేస్తే మీకు, సరేనా?
లక్కీ గారికి ప్రిన్స్ అమ్మకే ఎక్కువ.
లైక్ చేస్తే నాకండి, కామెంట్ చేస్తే ఆమెకి వెళ్ళిద్ది.
ఆహా లైక్లే నాకు, అమ్మ కామెంట్లే నీకు.
అవసరంలా అబ్బా, ఎక్కువ జనాలు మీకే, ఎక్కువ ఆప్షన్లు మీకేనా? అల్లం టీ అండి మస్తు ఉంటుంది అనమాట, సూపర్గా పెడితే అల్లం టీ. అంతే అంటది, తాగుతుందిగా మళ్ళీ కుర్దిలా తాగుతుంది, మళ్ళీ బాగోదని సైకిల్ చేస్తుంది.
ఎలా ఉన్నాయి బావా?
ఇది సరిపోయింది, ఇది లూజ్ అయింది, ఇది ఇది టైట్ అయింది.
కాదే నాకు డౌట్, నువ్వు ఏ రకంగా ఎక్సెల్ సైజ్ అని చెప్పి ఎక్సెల్ సైజ్ పెట్టుకున్నావే? నీకు ఏ ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ అయితే సరిపోయేది.
ఎక్స్ట్రా ఇదిగో ఇది ఎక్సెల్, ఇదిగో ఎక్సెల్, ఇది సరిపోయింది.
ఉమ్. ఆ, చెప్పొచ్చావులే.
ఫ్లిప్కార్ట్లో నుంచి ఆర్డర్ పెట్టుకున్నానండి ఇది.
ఆ.
ఇదేమో టైట్ వచ్చింది, ఇది ఎక్సెల్ అనమాట, ఇది సరిపోయింది.
కాదే నువ్వు ఆర్డర్ పెట్టిన దాని మీద అమ్మాయి బొమ్మ స్పెట్స్ అంతా బాగా కనబడ్డాయి, మరి ఇక్కడ అయ్యే.
ఇదేదో అదే చేతబడి చేసే బొమ్మలా ఉంది ఇది. నేను చేసిన అమ్మాయి అందంగా ఉంది, ఇదేమో చేతబడి చేసే బొమ్మలా ఉంది ఇది.
ఆ. అంతే, ఎవరికి తగ్గట్టు వాళ్ళకి వస్తాయి.
ఎక్స్ట్రా చేయమంటుంది
అయ్యో రామ, ఏ రకంగా ఎక్సెల్ పెట్టాడో ఏంటో, పొట్ట టైట్ అయిపోయింది. ఒకసారి వేసుకొని చూపించు మళ్ళీ.
చేతి మరి
అంత
అలా కూడా వేసుకుంటాడా షర్ట్స్?
షార్ట్ కట్, స్మార్ట్,
నిలబడు. కళ్ళు ఒకటి కనబడుతున్నాయి, మూతి ముక్కు.
షేప్ అవుట్, అన్నీ షేప్ అవుట్.
ఆ.
ఈ కళ్ళు ఈ
చూడు ఎందుకంత తుత్తరా, ఇంకొక నాలుగు రోజులు అయితే వస్తాయిగా, ఎందుకు పెట్టావు?
సింహం లాంటి శక్తి నాకు. బాగానే
ఇప్పుడు రిటర్న్ లేదా ఇవి?
ఉంది ఉంది, ఇది రిటర్న్ పెడితే అది ఉంచుకుంటుంది, బాగానే ఉంది,
అసలు ఏం బాగుంది అది కలరు అది. అమ్మో
కొంచెం డిఫరెంట్.
ఆ నెక్ నెక్ చూసావా? అలా ఇష్టమా నీకు కాలరు?
అదే ఏదో
ఏం చేస్తున్నావు బావా?
బ్రష్ చేస్తున్నా.
అసలు టైము పన్నెండు అవుతుందండి, ఈ టైంకి బ్రష్ చేస్తున్నాడు. అది కాదు బావా, ఇంట్లో పెళ్ళాం ఉంది, పొద్దున్నే లేద్దాం, టిఫిన్లు వండి పెడదాం, తిని పెడదాం అని చెప్పేసి ఏం లేదా బావా?
అరే నువ్వు ఆపరేషన్ చేయించుకొని పది రోజుల నుంచి రెస్ట్లో ఉండటం వల్ల నువ్వు మర్చిపోయినట్టున్నావు. నువ్వు పెళ్ళాం, నేను మొగుడు, నువ్వు వండి పెట్టాలి, నేను తిని పెట్టాలి, నువ్వు మర్చిపోయావు.
అవునా? అవును కదా, నిజంగానే నేను మర్చిపోయాను బావా, అలవాటు పడిపోయాను. అయ్యో అయ్యో, ఏమో బావా అలా అలవాటు చేసేసావుగా, పొద్దున్నే టిఫిన్ తెచ్చి పెట్టు బావా, తినేస్తాను.
ఇది బాగుంది, ఇదే కంటిన్యూ చేయంటావా?
అవును,
ఈ ప్రాసెస్ అనేది చాలా క్లారిటీ ఉంది. అన్ని బెడ్ దగ్గరికి రావటం
పొద్దున్నే చాయ్ పెట్టడం, టిఫిన్లు బాగుంది.
మార్చాలండి, మార్చాలి.
మార్చొద్దు మార్చొద్దు.
ఇంకా ఎన్ని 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 రోజులు ఇదే కంటిన్యూ లేదు, మార్చాలి. ఈ మార్పు ఏదో మనలో ఉండేది కాదండి, మా ఇద్దరిలో ఉండాలి.
మొత్తానికి మా డే అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. చూడండి అసలు ఎంత ఘోరంగా కనిపిస్తుందో ఇది. వేసుకుంటున్నానండి బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను, వాటితో పాటు ఇంకేవో ఇచ్చాడు, రెండు మూడు రకాల ట్యాబ్లెట్లు వేసుకుంటానే ఉన్నాను. ఇవి ట్యాబ్లెట్లు ఆపరేషన్ తర్వాత మల్టీవిటమిన్ ఇచ్చారు నాకు. అసలు అవి వేసుకుంటున్నాగా ఇవి ఎందుకు వచ్చాయి, రావద్దు కదా.
మల్టీవిటమిన్ అని ఉంది కదా బావా, అది ఏ విటమిన్ క్లారిటీ లేక అన్ని పోటా పోటీగా ఏది పని చేయట్లే.
ఏకమైపోయి అన్ని పాగమైపోతున్నాయి.
అది నిద్ర లేదండి మెయిన్, నిద్ర లేకపోవటం ఒకటి, టయానికి తింటలా.
ఇటు కూడా అండి.
నిద్ర లేకపోతే చాలా ఓవర్ హీట్ అనమాట కంటికి, ఒంటికి.
అవును,
ఫుడ్ టయానికి తింటలేదు, బాడీ అంతా డ్రై అయిపోవటం వల్ల ఇదిగో ఇలా వేడికి ఇలా అవుతూ ఉంటుంది. కొంతమందికి ఇక్కడ, కొంతమందికి అంగిట్లో, కొంతమందికి బుగ్గలకి, ఒక్కొక్కరికి ఒక్కోలాగా.
సమ్ డేస్, కొన్ని రోజులు కొన్ని రోజులు కొన్ని రోజులు కొన్ని రోజులే.
మంగళగిరి డిటీడీసీ దగ్గరకు వచ్చాం. పేమెంట్లు అవి చెక్ చేసుకుందాం, పార్సిల్ అవి ఇద్దాము, ఎంతైనా ఏంటి మొత్తం చెక్ చేసుకుందామని. కళ్ళు తిరిగిపోయినాయి అనమాట, అంత బ్యాలెన్స్ ఉంది ఇక్కడ. అన్నీ క్లియర్ చేసుకోవాలి, లెక్కలు రాసుకోవాలి, అన్నీ వెళ్తున్నాయా, ఏమన్నా ఆగినాయా, ఏమి రిటర్న్ వచ్చినాయి, ఓ కన్నపడని కష్టం ఉంటుంది అనమాట ఇందులో. అందరూ చాలా సింపుల్ అనుకుంటారు, కా నెగిటివ్ కామెంట్ పెట్టినంత ఈజీ కాదు వర్క్ చేయటం. ఇదిగోండి రిటర్న్ వచ్చిన పార్సిళ్ళు, వాళ్ళు అంత పంచాయతీ ఉంటుంది, అంత ఉంటుంది అనమాట. ఏదో టక్మని పెట్టేస్తారు కామెంట్, మస్తు టఫ్ అనమాట.